Statistics లో ఎక్సర్సైజ్ వన్, ఎక్సర్సైజ్ వన్లో ఫస్ట్ సమ్ని మనం చూద్దాం. ఫస్ట్ సమ్లో త్రీ మెథడ్స్ చేద్దాం. మీన్కి త్రీ మెథడ్స్ ఉన్నాయి. Okay, three method, direct method, assumed method and step deviation method. Three మెథడ్ని మీకు చాలా ఈజీగా చెప్పబోతున్నాను. అయితే ఇప్పటి వరకు మన ఛానల్లో చెప్పినటువంటి ఆ యూనిట్స్ ఏంటంటే ట్రయాంగిల్ యూనిట్ కంప్లీట్ చేశాను నీట్గా. నెక్స్ట్ ట్రా నెక్స్ట్ ట్రిగ్నోమెట్రీ కంప్లీట్ అయింది. Next applications of trigonometry complete అయింది. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు స్టాటిస్టిక్. ఓకే, ఇది కూడా కంప్లీట్ చేసేద్దాం క్విక్గా. ఓకే, మీకు చాలా టెన్ డేస్కి ఒక యూనిట్ చొప్పున మీకు అయితే కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే కంపల్సరీగా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం మర్చిపోవద్దు. ఓకేనా? ఓకే, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వచ్చేటప్పటికి టూ బాక్సెస్ మీకు ఇవి టెక్స్ట్ బుక్లో ఇచ్చినవి తీసుకొచ్చాను. Okay, number of plants, number of houses అని చెప్పేసి ఇచ్చాడు. ఓకే, ఇక్కడ వచ్చేటప్పటికి వీటిని క్లాస్ ఇంటర్వెల్స్ అంటారు. అంటే సి డాట్ I అని చెప్పాను. వీటిని ఫ్రీక్వెన్సీ అంటారు. మీరు ఎప్పుడైనా సరే సి డాట్ I అని ఇక్కడ కింద రాసుకుంటే ఇక్కడేమో ఫ్రీక్వెన్సీ ఎఫ్ఐ. ఎఫ్ఐ అంటే ఏంటి సార్? ఎఫ్ఐ ఎందుకు రాస్తారు? అప్పుడు ఎఫ్ ఫ్రీక్వెన్సీ అంటే ఎఫ్ కదా, ఎఫ్ఐ ఎందుకు రాస్తున్నారు అనేది మీకు డౌట్ ఉంటే F I, I is the natural number. ఇక్కడ ఐ ప్లేస్లో వన్ రాసాం అనుకోండి, ఎఫ్ వన్. ఎఫ్ వన్ అంటే ఫస్ట్ ఫ్రీక్వెన్సీ అని అర్థం. ఇది అంటే ఇది ఏ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ? ఫస్ట్ క్లాస్ ఇంటర్వెల్ యొక్క frequency. Okay, second class second class యొక్క ఫ్రీక్వెన్సీ టూ, అంటే ఇక్కడ ఎఫ్ టూ, I ప్లేస్లో టూ వేస్తే ఎఫ్ టూ, ఎఫ్ టూ అంటే ఇది, ఎఫ్ త్రీ అంటే ఇది, F four, F five, F six, F seven ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఫ్రీక్వెన్సీ ఈ అన్నింటినీ కలిపి మనం ఎఫ్ఐ అని చెప్తున్నాం. అర్థమైందేమో? నెక్స్ట్ క్లాస్ మార్క్ ఫైండ్ చేయాలి. క్లాస్ మార్క్ దేని నుంచి ఫైండ్ చేస్తారు? క్లాస్ మార్క్ అనేది ఎప్పుడు కూడాను క్లాస్ ఇంటర్వెల్ నుంచి ఫైండ్ చేస్తారు. ఓకే, క్లాస్ ఇంటర్వెల్స్ ఏంటి చూద్దాం. ఫస్ట్ క్లాస్ అంటారు, second class, third class, fourth class, fifth class. Okay, class interval లేకపోతే class interval, first class interval, second class interval, third class interval అలా చెప్తాం. లేదా సింపుల్గా చెప్పాలంటే first class, second class, third class, fourth class, fifth class, sixth class, seventh class అని చెప్తాం. ఈ ఫస్ట్ క్లాస్కి క్లాస్ మార్క్ ఏ విధంగా ఫైండ్ చేస్తారు? క్లాస్ మార్క్ ఎప్పుడు ఎక్స్ఐతో ఇండికేట్ చేస్తారు. ఎక్స్ఐ అంటే ఏంటో చూద్దాం. ఓకే, అసలు ఎలా కడతారు సార్ క్లాస్ మార్కు అంటే average, average of first class. Average of first class అంటే zero plus two by two, ఈ రెండింటిని యాడ్ చేసి బై టూ చేస్తాం. బై టూ ఎందుకు చేయాలంటే ఇవి ఎన్ని ఉన్నాయి? రెండు కదా, అవి sum of observations by number of observations అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చి టూ బై టూ క్యాన్సిల్ చేస్తే వన్. అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ మార్క్ ఎంత వచ్చిందంటే ఫస్ట్ క్లాస్ యొక్క క్లాస్ మార్క్ ఎంత వచ్చిందంటే వన్ వచ్చింది. అదే సెకండ్ క్లాస్ యొక్క class mark two plus four by two అంటే సిక్స్ బై టూ. ఇలా చేసుకుంటూ వెళ్తే సార్ చాలా టైం పట్టేస్తుంది కదా. ఎస్, ఇలా చేసుకుంటూ వెళ్తే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి మీకు చిన్న విషయం చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇందులోంచి ఇది తీసండి, ఇది క్లాస్ కదా, క్లాసులోని దీన్ని అప్పర్ లిమిట్ అంటారు, దీన్ని లోయర్ లిమిట్ అంటారు. దేనైనా ఇది ఫస్ట్ క్లాస్లో ఇది upper limit, lower limit, upper limit, lower limit. ఇప్పుడు అప్పర్ లిమిట్ లోయర్ లిమిట్ నేను మర్చిపోతున్నాను సార్. ఇప్పుడు జీరో టు టెన్ అనే క్లాస్ ఉందనుకోండి, దీంట్లో అప్పర్ లిమిట్ ఏంటి లోయర్ లిమిట్ అంటే ఏంటంటే అప్పర్ లిమిట్ ఈ రెండిట్లో పెద్దది ఏది ఉంటే అటువైపుదే అప్పర్ లిమిట్ అని చెప్పండి, ఇంకేముంది, అప్పర్ లిమిట్ లోయర్ లిమిట్.
అంతే. అప్ అంటే ఎక్కువ అని గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఎటువైపు అయితే ఎక్కువ ఉంటే అటువైపు అప్పర్ లిమిట్ అని చెప్పండి అంతే. ఇప్పుడు సపోజ్ చూడండి, రెండింటిలో ఏది ఎక్కువ? ట్వెల్వ్. ట్వెల్వ్ అప్పర్ లిమిట్, ఇది లోయర్ లిమిట్. That's clear. ఇప్పుడు మరి ఇందులో సెకండ్ క్లాస్ యొక్క అప్పర్ లిమిట్ లోంచి ఫస్ట్ క్లాస్ యొక్క అప్పర్ లిమిట్ ని తీసేస్తే వచ్చిన దాన్ని హైట్ ఆఫ్ the class అంటారు. లేదు, ఫస్ట్ క్లాస్ యొక్క అప్పర్ లిమిట్ లోంచి సెకండ్ ఫస్ట్ క్లాస్ యొక్క లోయర్ లిమిట్ ని తీసేస్తే వచ్చిన దాన్ని కూడా విత్ ఆఫ్ the class అంటారు. విత్ ఆఫ్ the class ఎప్పుడు కూడా హైట్ ఆఫ్ the class కి ఈక్వల్ గా ఉంటుంది. కాబట్టి ఇటు నుంచి ఇది తీసిన, టూ నుంచి జీరో తీసినా, ఫోర్ నుంచి టూ తీసినా ఒకేలా వస్తుంది. అంటే ఇదంతా టూ అనమాట. హైట్ ఆఫ్ the class ఎంత వచ్చింది? టూ వచ్చింది. అది యాడ్ చేసుకుంటూ పోండి, వచ్చేస్తూ ఉంటుంది. యాడ్ చేసుకుంటూ పోతుంటే అన్ని మనం రాసేయచ్చు. చూడండి, ఫస్ట్ వన్ వచ్చింది. దీని హైట్ ఆఫ్ the class ఎంత? ఫోర్ నుంచి టూ తీసేస్తే టూ, టూ యాడ్ చేసేయండి త్రీ వచ్చేస్తుంది కదా. ఆ విధంగా యాడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ప్రతి దానికి క్లాస్ మార్క్ మనం కట్టిన అవసరం లేదు. దీన్ని టూ యాడ్ చేస్తే ఫైవ్ అంతేనా? దీన్ని టూ యాడ్ చేస్తే సెవెన్, దీన్ని టూ యాడ్ చేస్తే నైన్, నైన్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటప్పటికి దీనికి టూ యాడ్ చేస్తే లెవెన్, నెక్స్ట్ టూ యాడ్ చేసినట్టయితే థర్టీ. ఇది వచ్చి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఈ విషయం వరకు ఒక క్లియర్గా ఉంది. నెక్స్ట్ ఎఫ్ఐ ఎక్స్ఐ. అసలు ఎక్స్ఐ అంటే ఏంటి సార్? ఎస్, I place లో వన్ తీసుకుంటే this is X one, class mark of first class, first class యొక్క క్లాస్ మార్క్, సెకండ్ క్లాస్ యొక్క class mark X two, third class యొక్క క్లాస్ మార్క్ ఎక్స్ త్రీ, అలా అనమాట. ఇవన్నీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు F one F one, this is the F one, this is the X one, this is F one, this is X one. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే వచ్చిందని ఎఫ్ వన్ ఎక్స్ వన్ అంటారు. అది ఇక్కడ రాయాలన్నమాట. తర్వాత F two, this is F two, this is X two, ఈ రెండింటిని మల్టిప్లై చేస్తూ వచ్చిందని ఇక్కడ రాయాలి. దాన్ని ఎఫ్ టూ ఎక్స్ టూ అంటారు. ఇలా రాస్తూ వస్తాం అనమాట. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇప్పుడు. Okay, one one sir one, two three sir six, one five sir five, five seven jar thirty five, six nine jar fifty four, next two eleven jar twenty two, okay three thirteen jar thirty nine. Okay, వీటన్నింటినీ యాడ్ చేయాలి. యాడ్ చేస్తే వచ్చిన దాన్ని మనం ఏమంటామంటే sigma f i x i. F i x ఐలన్నింటినీ add చేసాం. యాడ్ చేస్తే మనకి వన్ సిక్స్టీ టూ వస్తుంది. యాడ్ చేయండి, ఓకే వన్ సిక్స్టీ టూ. అదేవిధంగా ఇందులో సిగ్మా ఎఫ్ఐ ఫ్రీక్వెన్సీలన్నింటినీ కూడా యాడ్ చేయాలి. ఈ ఫ్రీక్వెన్సీలన్నింటినీ యాడ్ చేయండి, ట్వంటీ వస్తుంది. ఓకే కదా, కౌంటింగ్ చూసుకోండి, ట్వంటీ సరిపోయింది. ఓకే, ఇప్పుడు చూసి ఇది ట్వంటీ వచ్చింది, ఇదేమో వన్ సిక్స్టీ టూ వచ్చింది. అసలు డైరెక్ట్ మెథడ్, ఫస్ట్ మెథడ్ ఏంటి అప్లై చేస్తున్నాం మనం? డైరెక్ట్ మెథడ్ అప్లై చేస్తున్నాం. అసలు డైరెక్ట్ మెథడ్ ఏంటి? డైరెక్ట్ మెథడ్ ఫార్ములా ఏంటి? Mean equals to sigma F I X I by sigma F I. This is formula of direct method. Direct మెథడ్కి formula, direct మెథడ్కి formula apply చేసి ఇప్పుడు డైరెక్ట్ మెథడ్ ఫార్ములా అది. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, అప్లై చేసేద్దాం. దాంట్లో ఏముంది, Sigma F I X I. Sigma F I X I ఎంత వచ్చింది, one sixty two. Okay, next దీంట్లో చూస్తే సిగ్మా ఎఫ్ఐ ఎంత వచ్చింది, ట్వంటీ. ఈ రెండింటిని క్యాన్సిల్ చేసేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఏముంది, టూ టేబుల్లో క్యాన్సిల్ చేస్తే టూ టెన్స్, టూ టేబుల్లో టూ ఎయిట్ జ, టూ వన్స్. ఓకే, డినోమినేటర్లో ఉన్న టెన్ తీసేస్తే ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టాడు, వన్ డిజిట్ తర్వాత పాయింట్ పెట్టాలి కాబట్టి eight point one. This is the mean. Mean వచ్చేసింది మనకి. ఇక్కడ next method assumed mean method. Assumed mean method మనం చేద్దాం. అస్యూమ్డ్ మీన్ మెథడ్లో ఆల్రెడీ మనం ఇక్కడ వరకు చేసుకుని ఉండాలి. అంటే ఇక్కడ ఏంటంటే ఇది కూడా మీకు కొంచెం ఫాస్ట్గా, ఎందుకంటే ఇంతకు ముందు ఆల్రెడీ మీరు దీన్ని ఫస్ట్ కంప్లీట్ చేసాం, అంటే డైరెక్ట్ మెథడ్ కంప్లీట్ చేసాం. డైరెక్ట్ మెథడ్లో ఏదైతే క్లాస్ మార్క్ ఉందో ఆ క్లాస్ మార్క్ని కంటిన్యూ చేస్తాం. ఎందుకంటే క్లాస్ మార్క్ ఈ మెథడ్లో కూడా ఫైండ్ చేయాలి, నెక్స్ట్ మెథడ్లో కూడా ఫైండ్ చేయాలి. దాన్ని ఎందుకు మళ్ళీ టైం వేస్ట్ మళ్ళీ ఇంకోసారి చెప్పుకోవడం, కాబట్టి ఇది మీకు రావాలి. ఓకే, ఇది ఏంటి అసలు, దీని గురించి మీకు తెలియాలి అంటే ఇదేంటి అంటే క్లాస్ మార్క్. క్లాస్ మార్క్ అంటే మీకు మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. జీరో ఈ రెండింటిని యాడ్ చేసి బై టూ చేయాలి, యావరేజ్ ఆఫ్ క్లాస్ అంటారు దీన్ని. ఓకే, యావరేజ్ ఆఫ్ క్లాస్ అంటే ఈ రెండింటిని యాడ్ చేసి బై టూ చేస్తే వన్, ఈ రెండింటిని యాడ్ చేసి బై టూ చేస్తే త్రీ, ఈ రెండింటిని యాడ్ చేసి బై టూ చేస్తే ఫైవ్. ఓకే, ఇలా వస్తుంది. ఓకే, ఇది మీకు తెలుసు. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి డీవియేషన్. ఓకే, డిఐ అనేది మనం ఫైండ్ చేయాలి. డిఐ అంటే ఎక్స్ఐ మైనస్ ఏ. అంటే ఇదేంటి, ఇది కూడా మీకు క్లూ చెప్తాను, జాగ్రత్త వినండి. ఎక్స్ఐ అంటే first, so X one, X one లోంచి ఏ తీసేయాలి. ఏ అంటే ఏంటి సార్ అసలు, ఏ అంటే అస్యూమ్డ్ మీన్. అస్యూమ్డ్ మీన్ అంటే అస్యూమ్డ్ మీన్ అంటే ఏంటి, మనం సమ్ చెయ్యకముందే మీన్ ఎంత వస్తుందో ముందుగా ఊహించుకోవడం. ముందుగా నేను ఇది వస్తుందని ఊహించుకుంటున్నాను అని. ఎక్కడి నుంచి అంటే బయట నుంచి ఏమైనా ఊహించుకోవచ్చా సార్ అంటే బయట నుంచి కాదు, ఎందులో ఊహించుకోవాలి, క్లాస్ మార్కులోనే ఊహించుకోవాలి. ఈ క్లాస్ మార్కులోనే మనం ఊహించుకోవడం అనేది జరగాలి. సిఎంలోనే ఈ క్లాస్ మార్కులోనే ఊహించుకోవాలి. ఈ క్లాస్ మార్కులో మనం ఏ నెంబర్ అయినా మనం ఊహించుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చా సార్? ఎస్, ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ నేను ఏ అని సెవెన్ నేను ముందుగానే ఊహించుకుంటాను. ఏమనంటే నాకు మీను సెవెన్ వస్తుంది, ఇంచుమించుగా సెవెన్, సెవెన్ కట్టు ఇటు సెవెన్ అయితే వస్తుందని చెప్పేసి నేను ఊహించుకున్నాను. సార్ మరి అయితే నేను లెవెన్ తీసుకోవచ్చు కదా? ఎస్, లెవెన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఏదైనా ఊహించుకోవచ్చు. దాన్ని మనం అస్యూమ్డ్ మీన్ అంటాం. ఏ అంటే అస్యూమ్డ్ మీన్. ఓకే, నెక్స్ట్ వచ్చి అస్యూమ్డ్ మీన్ అంటే అర్థం. ఇప్పుడు ఎక్స్ వన్ అంటే ఏంటి? This is the X one. Suppose X one లోంచి ఏ తీసేయండి, ఎక్స్ వన్ నుంచి ఏ తీసేస్తే ఏమొస్తుంది? ఎక్స్ వన్ లోంచి ఏ తీసేస్తే మైనస్ సిక్స్ అంతే కదా. చూడండి, ఎక్స్ వన్ వన్, వన్ లోంచి ఏ, ఏ ఎంత అనుకున్నాం సెవెన్, సెవెన్ తీసేస్తే మైనస్ సిక్స్ వస్తుంది. That's one is the minus six. మీకు అర్థమైంది first. Second one X two, X two లోంచి ఏ తీసేయాలి, ఎక్స్ టూ లోంచి ఏ తీసేస్తే అంటే ఎక్స్ టూ అంటే త్రీ, ఏ తీసేయాలంటే సెవెన్, తీసేస్తే ఎంత వస్తుంది? ఫోర్, మైనస్ ఫోర్ వస్తుంది అంతే కదా, మైనస్ ఫోర్ వస్తుంది.
minus four. Next next చూసినట్టయితే ఫైవ్లోంచి సెవెన్ తీసారు, ఫైవ్లోంచి సెవెన్ తీసేస్తే minus two. Okay, minus two. Okay, seven X three X four ఎంత సెవెన్, ఎక్స్ ఫోర్ సెవెనే, ఏ కూడా సెవెన్, తీసేస్తే జీరో, అంటే జీరో వచ్చింది ఇక్కడ. This is the zero, zero వచ్చింది. తర్వాత వచ్చేటప్పటికి ఇందులోంచి అంటే ఎక్స్ ఫైవ్లోంచి ఈ సెవెన్ తీసేయాలి, అంటే నైన్లోంచి సెవెన్ తీసేస్తే నైన్లోంచి సెవెన్ తీసేసినట్టయితే త్రీ, సారీ టూ, నైన్లోంచి సెవెన్ తీ లెస్ చేస్తే టూ. ఓకే, తర్వాత లెవెన్లోంచి సెవెన్ లెస్ చేస్తే ఓకే ఫోర్, ఫోర్. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే థర్టీన్లోంచి సెవెన్ లెస్ చేసినట్టయితే థర్టీన్లోంచి సెవెన్ లెస్ చేస్తే సిక్స్. అయితే ఎంత కంగారు పడవసరం లేదు, నేను ఇలా లెస్ చేసేటోడు ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగింది ఒక సంబంధం పోతుంది. మరి ఎలా సార్ సమ్ లెస్ చేయకుండా ఎలా రాసేస్తాం సార్ అంటే మీకు చిన్న టెక్నిక్ చెప్తాను, జాగ్రత్త వినేసాను. ఓకే, ఏ ఎక్కడైతే అనుకున్నారో అది జీరో. ఓకేనా, జాగ్రత్త వినండి. తర్వాత హైట్ ఆఫ్ the class ఎంత వచ్చిందో చూసుకోండి. ఇది హైట్ ఆఫ్ the class, ఇందులోంచి ఇది తీసేస్తే ఎంత టూ, దాన్ని హైట్ ఆఫ్ the class అంటారు. టూ వచ్చిందా, జీరో తర్వాత టూ వేసేయండి, దానికి టూ యాడ్ చేసుకుంటూ పోండి. ఇక్కడ హైట్ ఆఫ్ the class ఎంత వచ్చిందో అది ఇక్కడ వేయండి, దానికి అదే యాడ్ చేసుకుంటూ పోండి. టూకి టూ యాడ్ చేస్తే ఫోర్, ఫోర్కి టూ యాడ్ చేస్తే సిక్స్. ఇక్కడ కూడా అంతే సేమ్, జీరో కింద టూ రాయండి, టూ కింద ఫోర్, ఫోర్ టూ యాడ్ చేస్తే సిక్స్. ఓకే, అర్థమైంది అనుకుంటా. తర్వాత మరి మీద వాటికి మైనస్ వచ్చింది సార్. ఎస్, నువ్వు ఏ అనుకున్నది ఏదైతే నెంబర్ ఉందో దానికంటే చిన్న ఉన్న చిన్న ఉన్నాయి చూడండి, ఇది ఫైవ్ చిన్నది, త్రీ చిన్నది, వన్ చిన్నది. అలా చిన్న ఉన్న వైపు మనం మైనస్ వేయాలి. దీనికంటే ఇవన్నీ పెద్దవి, అవి పాజిటివ్. బాగా అర్థమైంది అనుకుంటున్నాను, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఎస్, ఇప్పుడు చూస్తే డి, దీన్ని డి వన్ అంటారు, D two, D three, D four, D five, D six, D seven అనమాట. మరి ఇందులో F, F one, F two, F three, F four, F five, F six, F seven అంటారు. ఇది ఓకే, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చి ఏం చేద్దాం, ఈ రెండింటిని మల్టిప్లై చేయాలి. ఎఫ్ వన్, ఎఫ్ వన్ అంటే ఇది, డి వన్, డి వన్ అంటే ఇది, ఈ రెండింటిని మల్టిప్లై చేసి ఇక్కడ రాయాలి. అంటే ఎఫ్ వన్ని డి వన్ని మల్టిప్లై చేసి రాయాలి ఈ రెండింటిని. Plus into minus minus, one six six, plus into minus minus, two four జ eight. Okay, next one sorry plus into minus minus, one two జ two. Okay, next five zero జ zero, next six two జ twelve, next two four జ eight, next three six జ ఎయిట్. దీనికి ఏం షార్ట్ కట్ ఏం అడగండి, ఇంకా దీనికి ఏమి లేదు, మల్టిప్లై చేయవలసిందే. ఓకేనా కదా, compulsory. Sigma F I D I find చేయాలి. అంటే ఎఫ్ఐడిఐని మొత్తం సిగ్మా అంటే సమ్ ఆఫ్ మొత్తం యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ముందు ప్లస్లో యాడ్ చేయండి, ట్వంటీ, ఈ రెండు యాడ్ చేస్తే ట్వంటీ, ట్వంటీ అంటే థర్టీ ఎయిట్, ఓకే, ఇది యాడ్ చేస్తే సిక్స్టీన్ మైనస్ సిక్స్టీన్ అంటే థర్టీ ఎయిట్లోంచి సిక్స్టీన్ లెస్ వేసేయండి. థర్టీ ఎయిట్లోంచి సిక్స్టీన్ లెస్ వేస్తే, అదే ఎయిట్లోంచి సిక్స్ లెస్ అయితే టూ, నెక్స్ట్ త్రీలోంచి వన్ లెస్ వేస్తే టూ. ఓకే, ట్వంటీ టూ వచ్చింది. అర్థమైంది అనుకుంటా. ఓకే, ట్వంటీ టూ వచ్చింది, ట్వంటీ టూ వచ్చింది. ఇక్కడేమో మీరు ఇంకా యాడ్ చేయడానికి ఏం లేదు. సిగ్మా ఎఫ్ సిగ్మా ఎఫ్ అంటే మనకి ఆల్రెడీ ట్వంటీ తెలుసు వచ్చి. ఓకే, క్లియర్గా ఉంది. ఇప్పుడు వచ్చి ఫార్ములా వచ్చి ఫార్ములా వేసేసి చేసాడు, సింపుల్ చేసాడు, సింప్లిఫై చేసాడు. ఓకే తల్లి, ఇప్పుడు చూద్దాం మీన్కి ఫార్ములా. ఏ మీను, ఏ మెథడు? అస్యూమ్డ్ మీన్ మెథడ్లో మీన్కి formula A plus sigma F I X I by sigma F I. This is the formula of assumed mean method. Assumed mean అని ఎందుకన్నారు మీకు అర్థమైంది. ఓకే, నెక్స్ట్ వచ్చి ఏ అంటే నేను అస్యూమ్డ్, నేను ముందే ఊహించుకున్నాను కదా సెవెన్ వస్తుంది, అది తీసుకుంటాం సెవెన్. మీరు మీ ఫ్రెండ్ ఒక్కొక్క నెంబర్ తీసుకొని చేయండి, వేరు వేరు నెంబర్ తీసుకొని చేయండి, ఒకే ఆన్సర్ వస్తుంది. తర్వాత సిగ్మా ఎఫ్ఐ ఎక్స్ఐ ఎంత? Twenty two, twenty two by F I, F I అంటే twenty, this is twenty. Two టేబుల్లో టూ టెన్స్ టూ లెవెన్స్ అంటే సెవెన్ ప్లస్ టెన్ తీసేస్తే వన్ నెంబర్ తోటి పాయింట్ పెట్టాలి కాబట్టి వన్. ఓకే, ఎయిట్ పాయింట్ వన్. ఇందాక కూడా అదే కదా ఆన్సర్ వచ్చింది. ఆ మెథడ్లో కూడా సేమ్ ఆన్సర్, ఈ మెథడ్లో సేమ్ ఆన్సర్, ఇంకొక మెథడ్ చేసినా సేమ్ ఆన్సర్ రావాలి. వస్తుందా లేదా మీరు చూడండి. ఓకే, నెక్స్ట్ మెథడ్ కంటే ఈ మెథడ్ని చూద్దాం. ఓకే, స్టెప్ డీవియేషన్ మెథడ్లో కూడా ఈ ఈ వన్ ఉంటుంది ఖచ్చితంగా, క్లాస్ మార్క్ అనేది ఉంటుంది. ఈ క్లాస్ మార్క్ గురించి మీకు ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి ఓకే క్లియర్. క్లాస్ మార్క్ అంటే మరొకసారి వినేసాను పోనీ, లేకపోతే ఈ రెండింటిని యాడ్ చేసి బై టూ చేస్తే వచ్చేది, రెండింటిని యాడ్ చేసి బై టూ చేస్తే వచ్చేది. ఓకే, మీకు క్లియర్. ఇప్పుడు వచ్చి చూస్తే క్లాస్ మార్క్ అనేది మీకు క్లియర్. తర్వాత యూఐ ఫైండ్ చేయాలి. ఓకే, యూఐ అంటే ఏంటంటే X I minus A by H. H అంటే చెప్పాను height of the class, H అంటే height of the class. A అంటే మనకు వచ్చేటప్పటికి ఇందులో ఏదైనా మనం ఏ అని తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఏ అనేది మన ఇష్టం వచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ అస్యూమ్డ్ మీన్ ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్స్ఐ ఫస్ట్ ఇంతకు ముందు చేసిందే సేమ్ టు సేమ్. ఓకే, కానీ కొంచెం మారింది చూడండి. ఎక్స్ వన్, ఎక్స్ వన్ అంటే ఇది వన్లోంచి ఏ తీసేయాలి, ఏ అంటే సెవెన్ తీసేయాలి. తీసేసి హైట్ ఆఫ్ the class చేత డివైడ్ చేయాలి. హైట్ ఆఫ్ the class అంటే ఇందులోంచి తీసేస్తే ఎంత, టూ కదా, అది డివైడ్ చేయాలి. ఇప్పుడు వచ్చి ఎంత వస్తుంది, మైనస్ సిక్స్ బై టూ అంటే ఎంత వస్తుంది, మైనస్ త్రీ. ఫస్ట్ ఇది మైనస్ త్రీ వచ్చింది. ఓకేనా కదా, మైనస్ త్రీ అనేది వచ్చింది. Minus three first one, minus three second one. మళ్ళీ ఎక్స్ టూ, ఇప్పుడు ఎక్స్ టూ తీసుకొని త్రీ తీసుకొని మైనస్ ఏ అంటే సెవెన్ తీసుకొని height of the class two తీసుకోవాలి. అంటే ఎంత వస్తుంది, త్రీ తీసేసినట్టయితే ఫోర్ వస్తుంది. మైనస్ ఫోర్ బై టూ అంటే క్యాన్సిల్ చేస్తే టూ, మైనస్ టూ వచ్చింది. Yes, minus two. Okay, next next వచ్చేటప్పటికి ఎక్స్ త్రీ, ఎక్స్ త్రీ అంటే ఫైవ్, తర్వాత వచ్చి మైనస్ ఎక్స్ ఏ అంటే సెవెన్, సెవెన్ అంటే సెవెన్ తీసి బై టూ చేత డివైడ్ చేయాలి. అంటే minus two by two cancel చేస్తే వన్, మైనస్ వన్ అంటే ఇది మైనస్ వన్ వచ్చింది.
తర్వాత ఈ ఎక్స్ ఫోర్, ఎక్స్ ఫోర్ అంటే సెవెన్ మైనస్ ఏ అంటే కూడా seven A seven by two. Two అంటే తెలుసు కదా, హైట్ ఆఫ్ the class చేత డివైడ్ చేస్తున్నాం. ఇంకో హైట్ అంటే హైట్ కాబట్టి. Okay, zero by two zero, zero by anything equals to zero because zero. Okay, మీకు ఇప్పుడు చూస్తే ఇలా చేసుకుంటూ వెళ్తున్నాం కదా, దీనికి కూడా చిన్న టెక్నిక్ చెప్తాను. ఇంకా అంత జీ చేసుకుంటూ వెళ్ళడం ఇబ్బంది పడడం మనకు అంత అవసరం లేదు. ఒకసారి ఏకి తిన్నంగా ఉన్నదాన్ని జీరో అనుకోండి ఈ మెథడ్లో, ఏది స్టెప్ డీవియేషన్ మెథడ్లో. అక్కడ నుంచి జీరో వన్ టూ త్రీ వేసేయండి. కిందది కూడా వన్ టూ త్రీ వేయండి, వన్ టూ త్రీ, ఇది కూడా వన్ టూ త్రీ వేయండి. వేసిన తర్వాత నువ్వు ఏ అనుకున్న దానికంటే ఏవైతే చిన్నవి ఉంటాయో ఆ వాటికి మైనస్ వేయండి. సెవెన్ కంటే ఫైవ్ చిన్నది మైనస్, సెవెన్ కంటే త్రీ చిన్నది మైనస్, సెవెన్ కంటే వన్ చిన్నది మైనస్, సెవెన్ కంటే నైన్ పెద్దది ప్లస్, సెవెన్ కంటే లెవెన్ పెద్దది ప్లస్, సెవెన్ కంటే థర్టీన్ పెద్దది ప్లస్. అంటే ఈ మెథడ్లో నువ్వు చేసేదేంటి, ఏకు ఎదురుగా ఉన్న దాన్ని జీరో అనుకొని మిగతా one two three one two three వేసేసుకోవడమే. Sir suppose నేను ఏ ఇది అనుకున్నాను అనుకుంటే, ఎస్ ఏ ఇది అనుకుంటే అప్పుడు నువ్వేం చేస్తావు, జీరోకి తనగా జీరో వేసుకొని one two three four five six seven eight ten వేసేయడమే. ఎన్ని వస్తాయని వేసేయండి నెంబర్ వేసేసి, దీనికి ఇది కదా నువ్వు అనుకున్న ఏ, దానికంటే ఇది పెద్దది ఉంది కాబట్టి పాజిటివ్, దానికంటే దీనికంటే ఇది పెద్దది ఉంది పాజిటివ్, అలా పాజిటివ్ రాసుకుంటండి. నేను చెప్పేది మీకు అర్థం అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎఫ్ఐ యుఐ. ఎఫ్ఐ అంటే ఎఫ్ వన్ you one అంటారు దీన్ని. U one U two U three U four U five U six U seven అనమాట. ఓకే, ఎఫ్ వన్ you one చేత మల్టిప్లై చేయాలి. Plus into minus minus one three జర్ three. Next plus into minus minus two two జర్ four. Okay, plus into minus minus one one జర్ one. Okay, five zero జర్ zero. దీనికి ప్లస్ మైనస్ ఎందుకు? Okay, plus into plus plus six one జర్ six. Okay, two two జర్ four. Next three three జర్ nine. Sigma F I U I find చేయాలి అంటే ఇవన్నీ యాడ్ చేయాలి. ముందు ప్లస్లు యాడ్ చేయండి, ten and nineteen, nineteen minus ఇవి యాడ్ చేసినట్టయితే ఎయిట్ మైనస్ ఎయిట్. ఓకే, తీసేస్తే లెవెన్, లెవెన్ వచ్చింది సిగ్మా ఎఫ్ఐ. ఇది ఎలాగ ట్వంటీ మనం ఫైండ్ చేసాం. ఓకే, దీని ఫార్ములా రాసేసుకోవాలి first. Mean equals to A method మీకు తెలుసు. ఓకే, స్టెప్ డీవియేషన్ మెథడ్లో mean formula A plus sigma F I U I by sigma F I into H. A A అంటే మనం ఏదైనా తీసుకోవచ్చు అని చెప్పాం కాబట్టి seven plus sigma F I U I, F I U I eleven, eleven by twenty, eleven by twenty Into H. H అంటే హైట్ ఆఫ్ the class చెప్పాను కదా, ఇందులోంచి ఇది తీసేస్తే ఇది వచ్చేది టూ కాబట్టి టూ టూ టేబుల్లో ten sir seven plus ten ఉన్నప్పుడు టెన్ తీసేస్తే ఒక డెసిమల్ తర్వాత పాయింట్ పెట్టచ్చు. మరొకసారి జాగ్రత్త వినండి, కిందన టెన్ ఉన్నప్పుడు టెన్ తీసేస్తే ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టాలి. ఎప్పటి నుంచి రైట్ నుంచి ఒక పాయింట్, ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టాలి. అదే హండ్రెడ్ ఉందనుకోండి, హండ్రెడ్ తీసేస్తే మనం అటు రైట్ నుంచి టూ నెంబర్స్ తర్వాత పాయింట్ పెట్టాలి. థౌజండ్ ఉంటే థౌజండ్ తీసేసాం అనుకోండి, త్రీ నెంబర్స్ తర్వాత పాయింట్ పెట్టాలి రైట్ నుంచి లెఫ్ట్కి. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఇది దీనికి యాడ్ చేయాలి. యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా సెవెన్ పక్కన జీరో ఉంటుంది, పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకోవచ్చు. ఓకే, ఈ పాయింట్ ఏమోని ఈ పాయింట్ అయితే ఈ పాయింట్ రాయాలి. పాయింట్ రాసి యువతల పక్క పాయింట్కి రైట్ సైడ్ వన్ ఉంది, పాయింట్కి లెఫ్ట్ సైడ్ వన్ ఉంది. ఎస్, జీరోకి వన్ యాడ్ చేస్తే one point eight, eight point one. అన్నింటిలో ఒకేలాంటి ఆన్సర్ వచ్చింది. First method, second method, third మెథడ్లో మీకు చూపించాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, నచ్చకపోతే డిస్లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్యాన్ బాగా నచ్చింది అనుకుంటే, ఈ ఛానల్ బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. డైలీ మీకు అప్లోడ్ చేసే ప్రతి వీడియోని ఎంజాయ్ చేయండి. ఓకే, మంచిగా మార్క్స్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you for watching.